Hi friends, నన్ను గుర్తుపట్టారా? ఈ వీడియోలో నా టాలెంట్ మీతో షేర్ చేసుకుందామని మళ్ళీ వచ్చాను. మీరు కనుక ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నన్ను పట్టుకోకమ్మా, నేనేంటో అందరికీ చూపిస్తా. లాస్ట్ వీడియోలో మా ఫనీ మామాతో చేసిన ఛాలెంజ్ కి నేను ఇలా బుక్ అయిపోయాను. ఆ వీడియో లింక్స్ కింద డిస్క్రిప్షన్ లో పైన ఇన్ఫో కార్డ్స్ లో ఉంటాయంట, ఒకసారి చూసేయండి. నేనేమో ట్రైన్ వచ్చేంత వరకు మోసేస్తానని ఛాలెంజ్ చేసేసా. ఇదేంటి సడన్ ఎంత బరువు ఉంది, అయ్య బాబోయ్. అయినా పర్లేదు, ఏదో ఒకటి చేసి లాగేద్దాం, మనం ఈ ఛాలెంజ్ ఓడిపోకూడదు. అయినా నువ్వేంటమ్మా వెనకుండి చిన్నమ్మతో కలిసి నవ్వుకుంటావు, వచ్చి హెల్ప్ చేయొచ్చు కదా. అయినా పర్లేదు, మీరెవరు అవసరం లేదు, నా పని నేనే చూసుకుంటా. నువ్వు రా ఫనీ మామ. అబ్బా, ఇదేదో అయ్యే పనిలా కనిపించట్లేదే, ఈ ట్రైన్ ఒకటి త్వరగా వచ్చేస్తే బాగుండు. దీని పని ఇలా కాదు. జై మాహిష్మతి.
ఏంట్రోయ్, నీకు బాహుబలి సినిమా కూడా తెలుసా?
తెలుసానా? అదేం మాట, నా ఏదిలో ప్రభాసానికి డై హార్ట్ ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నారంటే అది నేనే. అందరూ ఏంటి నన్ను ఎంత విచిత్రంగా చూస్తున్నారు? ఏం పర్లేదు. అమ్మాయి, ఆ ట్రైన్ వచ్చేసిందా? ఏ నేనే నెగ్గాను, ఫనీ మామ నువ్వు ఓడిపోయావు. నన్ను సపోర్ట్ చేసి బ్లెస్ చేసిన మీ అందరికీ thank you so much. వీడియోని ఒక లైక్, షేర్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.